ముందుగా అందరికైతే హాయ్ అండి. మీరు తమ్మునేలు చూసే ఉంటారు. ఒక ఆడపిల్ల పెళ్ళయ్యాక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే జనాలు ఏ విధంగా చూస్తారని ఇదైతే ఈ వీడియో. ఫస్ట్ పూర్తిగా చూడండి వీడియో. ఎందుకంటే ఒక ఆడపిల్ల పెళ్ళయ్యాక పుట్టింట్లో ఉండడానికి, ఆ ఇంట్లో పెరిగిన ఆ ఇంట్లో ఉండటానికి పెళ్ళయ్యాక ఎంత బాధ, ఎన్ని అవమానాల పడి మరీ ఆ ఇంట్లో ఉంటుందో అని నేనైతే ఈ వీడియో చేసా. లాస్ట్ వరకు చూడడానికైతే ట్రై చేయండి. నాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్, ఒక బాబు. మా ఆయన నన్ను తీసుకెళ్ళలేదు, నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను. ఎప్పుడన్నా మాది పల్లెటూరు కాబట్టి నేను ఎప్పుడన్నా మా అమ్మ మా బాబుని పట్టుకుంటే నేను కూలి పనికి వెళ్తా. బట్ మా బాబుని స్కూల్కి పంపించుకోవాలని చెప్పి అయితే నేను ఇప్పుడు ఇంటి దగ్గరే ఉండి తనని అంగన్వాడీకి అయితే తీసుకెళ్తున్నా. బట్ మేము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎందుకంత బాధ అనేది నాకు అసలు అర్థం కాదు. వాళ్ళందరికీ తెలుసు నేను ఎందుకు ఎక్కడ ఉంటున్నా, అందరూ మా వాళ్ళే, అందరికీ తెలుసు. అయినా కానీ చాలామంది మీ ఇంటికి వెళ్ళవా, ఇక్కడే ఉంటావా, ఇంకెంతకాలం ఉంటావు, లేనిపోని ఇక అంటా ఉంటారు. వాళ్ళకి తెలుసు మనం అట్టన్నప్పుడల్లా వాళ్ళు బాధపడతారు, ఏమైనా చేసుకుంటారేమో అని మాత్రం వాళ్ళకి అనిపించదు. వాళ్ళు వాళ్ళు సూటిపోటి మాటలతో మన్నే బాధ పెడుతూనే ఉంటారు. అసలు నేను బయట కూర్చున్నా నా కొడుకు ఆడుకుంటున్నాని బయట ఉన్నా సరే జనం భర్తను వదిలేసి రోడ్డు మీద కూర్చుని తిరుగుతుంది, రోడ్డు మీద ఉంది, నాలాంటి వాళ్ళు ఎంతోమంది. మేము ఎన్ని ఆశలతో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాము. మేము లవ్ మ్యారేజ్ కాదు, మూడు చేసింది. బట్ చేసుకున్న ఆయన సరిగ్గా లేక మా అమ్మ వాళ్ళని తీసుకొచ్చుకొని ఉంచుకుంటున్నారు. జనాలనే మాటలకే నేనేమని చేసుకుంటున్నామని మా అమ్మ మా నాన్న ఎంత బాధపడతారో. నేననే కాదు, మా నాలాగా ఉండేవాళ్ళు కూడా మన సొసైటీలో చాలామంది ఉన్నారు. పెళ్ళయి అమ్మ నాన్న వాళ్ళ ఇంటికాడ ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏమైనా చేసుకోవాలన్నా, సొంతగా ఏమైనా చేయాలన్నా ఎవరు మనకు సపోర్ట్ చేయరు కూడా. ఒకళ్ళు ఏమైనా చేస్తున్నా కానీ అవమానాలు, నిందలు ఇవే వేసేది. కాకపోతే మాకు మాలాంటి వాళ్ళకి దేని మీద ఆశ ఉండదు.
కానీ పిల్లల కోసం మేము అన్ని చంపుకొని బతకడం తప్ప మాకు అసలు మా లైఫ్ మీద ఎలాంటి హోప్స్ లేవు. ఒకళ్ళు మేమేమైనా చేసుకొని చనిపోతే మా పిల్లగాళ్ళని ఎవరు చూస్తారని మేము ఉంటాం తప్ప నిజంగా మా లాంటి వాళ్ళు మా పిల్లగాళ్ళ ముఖం చూసి మేము ఉంటాం. కానీ దయచేసి అట్టనే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎప్పటికైనా మీరు మార్చుకోండి. నన్నునే కాదు, నాలా నాలాగా పుట్టింట్లో ఉండే వాళ్ళు చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. కనీసం మేము మా పక్కనింట్లో పెళ్ళిళ్ళు కానీ చిన్న ఫంక్షన్లు అయినా మేము వెళ్ళం. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని అడుగుతారు, మీ ఆయన వస్తున్నా చూసుకుంటున్నా ఎట్టున్నారని అడుగుతారని మేము వెళ్ళని ఫంక్షన్లు పెళ్ళిళ్ళు అవన్నీ ఉంటాయి. మేము బయటికి రాలేము, జనంలో కలవలేము. అన్నీ ఉన్నా ఏమీ లేని వాళ్ళలాగా ఏమీ లేని వాళ్ళలాగా మేము ఇంట్లోనే ఉంటాం. రీసెంట్గా కూడా ఇంతే మా అన్నయ్య పెళ్ళి జరిగింది. మా అన్నయ్య పెళ్ళిలో మా చుట్టాలందరికీ తెలుసు ఆయన రాడని. బట్ కానీ ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మీ ఆయన రాలేదా, మీ ఆయన రాలేదా అని అడిగి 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 నేను అసలు ఆ పెళ్ళిలో లేకుండా వెళ్ళిపోయేలాగా అడిగారు. వాళ్ళందరికీ తెలుసు ఆయన రాడని నేను బాధపడుతున్నాను తెలుసు. చాలామంది మీ ఇంటికి వెళ్ళరా, ఎక్కడే ఉంటారా అట్ట ఇట్టని వాళ్ళు చెప్తారు. మేము నవ్వుకుంటే అన్నం సరదాగా అన్నం అని వాళ్ళు నవ్వుకుంటున్న బాధ గుండె మీద పిండేస్తుంది. ఈ బాధ నేను నేనే కాదు ఎవరైనా వాళ్ళ అమ్ములకి చెప్పుకోలేవరు, ఎవరికి చెప్పుకోలేవరు. దయచేసి సార్ ఎవరు అంటే ఎవరిని అనొద్దు. ఎందుకంటే మేమేం కావాలని మా అమ్మోళ్ళ ఇంట్లో ఉండట్లేదు. మాకున్న పరిస్థితుల వల్ల మేము మా అమ్మోళ్ళ ఇంట్లో ఉంటున్నాం తప్ప మేము మామూలుగా ఉండాలని అయితే కాదు. ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎట్ట అడగటానికి కూడా చాలామంది ఎక్కువ ఇక చనిపోవాలని డెసిషన్స్ తీసుకుంటారు, కన్న పిల్లలు కూడా వదిలేసి. దయచేసి ఎవరు అట్ట అవతారం వాళ్ళ మనసు బాధపడేటట్టు మాత్రం మాట్లాడొద్దు మీరు ఫస్ట్. ఎందుకంటే మీకు తెలిసింది కొంచెమైనా కానీ వాళ్ళు ఇక్కడ ఉండటానికి ఎంత పెద్ద రీజన్ ఉంటేనే పుట్టింట్లో ఉంటారు. అన్ని అందరి ముందు పెళ్లి చేసుకొని పుట్టింట్లో ఉండాలంటే మాకు బాధగా ఉంటుంది. మమ్మల్ని చూసి మా అమ్మ వాళ్ళు అట్ట అందరూ బాధపడుతూనే ఉంటారు. కాకపోతే ఎవరు బాధ ఎవరికి ఎవరు చూపించుకోరు, ఎవరు పనులు వాళ్ళే చేసుకుంటారు. ఎవరు మనసు దయచేసి ఎవరు బాధ పెట్టద్దు. నవ్వుకుంటానే కూడా కొన్నిసార్లు మనసు బాగా గాయపడుద్ది.